Break చూస్తున్నాం. పార్టీ మారిన GHMC మేయర్ గద్వాల విజయలక్ష్మిపై బీఆర్ఎస్ అవిశ్వాస తీర్మానం పెట్టే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ నివాసంలో హైదరాబాద్ కు చెందిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు భేటీ అయ్యారు. ఈ సమావేశంలో మేయర్పై అవిశ్వాస తీర్మానం, ఇతర కీలక అంశాలపై చర్చించినట్టు తలసాని శ్రీనివాస్ యాదవ్ వెల్లడించారు. అలాగే రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ తీసుకోవాల్సిన నిర్ణయాలపై కూడా చర్చించామన్నారు. ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయాల్సిందేనని తలసాని అన్నారు. ఈ విషయంలో ప్రభుత్వం మాట తప్పితే తాము గీత దాటాల్సి వస్తుందని హెచ్చరించారు. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు అందరికీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యే గురించి ఎలాంటి చర్చ జరగలేదన్నారు. పార్టీ మారిన GHMC మేయర్ గద్వాల విజయలక్ష్మిపై బీఆర్ఎస్ అవిశ్వాస తీర్మానం పెట్టే యోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి శ్రీకాంత్ సిద్ధంగా ఉన్న.
బలరాం, మేయర్ డిప్యూటీ మేయర్ల ను ఎన్నుకుని బీఆర్ఎస్ పార్టీ 4 ఏళ్లు పూర్తి కావడంతో బీఆర్ఎస్ ఇద్దరు పార్టీ మేయర్ డిప్యూటీ మేయర్లు ఇద్దరు కూడా పార్టీ మారడంతో అవిశ్వాసం పెట్టేందుకు రంగం సిద్ధమవుతుందని మనం చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ పార్టీ పరంగా విజయం సాధించి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఇద్దరు మేయర్ డిప్యూటీ మేయర్లు ఇద్దరుపై కూడా అవిశ్వాసం పెట్టి గ్రేటర్ హైదరాబాద్ లో తమ పట్టు నిరూపించుకునే యోచనలో బీఆర్ఎస్ ఉంది. ఈ రోజు మధ్యాహ్నం మాజీ మంత్రి తలసాని నివాసంలో గ్రేటర్ హైదరాబాద్ ఎమ్మెల్యేలంతా భేటీ కావడం జరిగింది. ఈ భేటీకి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా భేటీ అయ్యారు, ఆ భేటీకి హాజరయ్యారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ కు సంబంధించి రాజకీయ పరిణామాలపై పూర్తి స్థాయిలో చర్చలు జరిగినట్టు తెలుస్తుంది. ఏడాది తర్వాత గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలు ఎదుర్కోవాల్సి ఉన్న నేపథ్యంలో ఇప్పుడే మేయర్ డిప్యూటీ మేయర్లపై అవిశ్వాసం పెడితే ఎలా ఉంటుందన్న అంశంపై సుదీర్ఘంగా చర్చించారు. ఇందుకు సంబంధించి గతంలోనే ఈ ప్రతిపాదనలు ఉన్నప్పటికీ దీనిపై ఈ రోజు ఒక స్పష్టమైన అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే పార్టీ అధినేత ఆమోదం తర్వాతనే ఈ ప్రక్రియకు శ్రీకారం చుట్టే అవకాశం ఉందని మనం చెప్పుకోవచ్చు. బలరాం,
శ్రీకాంత్, అంటే ఈ సమావేశం ఎంతసేపు సాగింది? మరోవైపు ఎంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఈ సమావేశానికి హాజరయ్యారు?
అంటే గ్రేటర్ హైదరాబాద్ కు చెందిన ఎమ్మెల్యేలందరినీ కూడా మాజీ మంత్రి తలసాని తన నివాసానికి ఈ రోజు లంచ్ కు ఆహ్వానించారు. లంచ్ సందర్భంగానే ఈ రాజకీయ పరిణామాలపై చర్చ జరిగిందని చెప్పుకోవచ్చు. లంచ్ భేటీలో హైదరాబాద్ కు సంబంధించిన పలు అంశాలతో పాటు రాష్ట్ర రాజకీయాలపై కూడా చర్చ జరిగినట్టు తెలుస్తుంది. కేటీఆర్ హాజరు కావడం, నగర ఎమ్మెల్యేలంతా భేటీ కావడంతో ప్రధానంగా హైదరాబాద్ అంశాలపై ఎక్కువగా ఫోకస్ పెట్టి హైదరాబాద్ లో స్ట్రీట్ వెండర్స్ ఎదుర్కొంటున్న సమస్యలపై కూడా పార్టీ ఉద్యమించాలని రెడీ కావాలన్న అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తుంది. నగర ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఈ సమావేశంలో కీలకమైన చర్చ జరిగింది. బలరాం,
శ్రీకాంత్, ఈ అవిశ్వాస తీర్మానాన్ని ఎప్పుడు మూవ్ చేసే అవకాశాలు ఉన్నాయి? దానికి సంబంధించిన క్లారిటీ ఉందా?
అంటే ఈ రోజు ప్రాథమికంగా చర్చలు జరగడంతో మరికొద్ది రోజులు సమయం తీసుకునే అవకాశం ఉంది. ప్రాథమికంగా ఈ రోజు మాత్రం అవిశ్వాస తీర్మానం పెట్టాలని చర్చ జరిగిన నేపథ్యంలో ఇందుకు సంబంధించి రాబోయే రోజుల్లో ఎలా వ్యవహరించాలి, అవిశ్వాసం పెడితే దానికి సంబంధించిన పరిణామాలు ఎలా ఉంటాయన్న దానిపై కూడా పార్టీ ఇంకా చర్చించే అవకాశం ఉంది. ఆ తర్వాత పార్టీ అధినేత ఆమోదంతోనే అవిశ్వాసం పెట్టేందుకు పార్టీ సిద్ధం అయ్యే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయి. అయితే పార్టీ అవిశ్వాసం తీర్మానం పెడితే ఈ పరిణామాలు అంటే రాజకీయంగా ఎలాంటి పరిణామాలు మారబోతాయి, అంటే ప్రజలు అంటే కార్పొరేటర్లు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎలా వ్యవహరిస్తారు. గ్రేటర్ హైదరాబాద్ లో ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి విజయం సాధించి కాంగ్రెస్ పార్టీలో చేరిన నేపథ్యంలో వారిని కూడా ఈ అంశంపై వారిని కూడా వారితో కూడా అంటే వారి విషయంలో కూడా క్లారిటీ వస్తుందన్న అభిప్రాయంతో పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. బలరాం.
శ్రీకాంత్, అంటే ఎమ్మెల్యేలందరూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరూ కూడా సమావేశమయ్యారు. నెక్స్ట్ కార్పొరేటర్లందరితో కూడా భేటీ అయ్యే అవకాశం ఉందా బీఆర్ఎస్ కార్పొరేటర్లతో?
అంటే ప్రధానంగా అవిశ్వాస తీర్మానానికి సంబంధించి ముందుకు వెళితే బీఆర్ఎస్ కార్పొరేటర్లతో పార్టీ సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉంటుంది. ఈ రోజు లంచ్ కు తలసాని ఆహ్వానించడంతో ఎమ్మెల్యేలంతా కూడా నగర గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా హాజరు కావడం జరిగింది. రాజకీయంగా ఏర్పాటు చేసిన ఈ సమావేశం ఇది కాదు. లంచ్ కు భేటీ అంటే లంచ్ భేటీలో భాగంగా నేతలంతా కలవడంతోనే రాజకీయపరమైన అంశాలు చర్చకు వచ్చినట్లు మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి తలసాని వ్యాఖ్యలు చేశారు. అందులో భాగంగానే మేయర్ అవిశ్వాసం పైన కూడా చర్చ జరిగింది. కానీ నిర్ణయం తీసుకోలేదని తలసాని చెప్పడం జరిగింది.
Okay,
Balaram.
right, thank you Srikanth.